రామకృష్ణ, ఈ ముగ్గురిలో ఒక దొంగ ఉన్నాడు. అది ఎవరో నాకు అంతు చిక్కడం లేదు. నువ్వు కనిపెడతావని నిన్ను పిలిపించాను.
దేవరాయ, ముగ్గురిని ఒక్కొక్కరిగా పిలిపించండి. దొంగ ఎవరో కనిపెడదాం.
రాజా, నేను దొంగతనం చేయలేదు. వాళ్ళు ఇద్దరే చేశారు.
అయ్యా, నేను నా సాకల పని చేసుకుంటాను. నేను అలాంటి పని చేయను.
రాజా, నాకు భార్య బిడ్డలు ఉన్నారు. నేను దొంగతనం చెయ్యను. నన్ను వదిలేయండి.
తెనాలి రామకృష్ణ, ఇప్పుడు ఏం చేద్దాం? మీరే చెప్పండి. దొంగని కనిపెట్టడం ఎలా?
వాళ్ళ ముగ్గురికి మంత్రించిన దండకాన్ని ఇద్దాం రాజా. దొంగతనం ఎవరు చేశారో వాళ్ళ దండకం పొడుగు పెరుగుతుంది. వాళ్ళని ఇప్పుడు ఇంటికి వెళ్లి రేపు రమ్మని చెప్పండి.
మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళండి. రేపు రండి. ఎవరు దొంగో వాళ్ళది దండకం పొడుగు పెరుగుతుంది. వాళ్ళే దొంగతనం చేశారని రాజుని ఎలాగైనా నమ్మించాలి.
రాజు సైనికుడు అలా అని ఇంటికి వెళ్తాడు. సాకలి పని చేసే అతను, వ్యవసాయం చేసే రైతు, ఇద్దరూ కలిసి ఇంటికి వెళతారు. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవండీ, ఏమిటది ఎత్తుకొని వస్తున్నారు?
ఇది మంత్రించిన దండకం. పొడుగు పెరుగుతుందంట. నాకు భయమేస్తుంది. ఇప్పుడు ఏం చేసేది? ఇది పొడుగు పెరుగుతుంది కదా, దీన్ని ముందుగానే కత్తరించేస్తాను చిన్నదిగా. అప్పుడు పొడుగు పెరిగిన సరిపోతుంది.
ఏమండి, ఏమిటది? అది ఎక్కడ దొరికింది మీకు?
రాణి, అది మంత్రించిన దండకం. రాజుగారు ఇచ్చారు. దీనిని భద్రంగా ఎత్తిపెట్టు. మల్లా రేపు కోటకు తీసుకొని వెళ్ళాలి.
నేను ఈ దండకాన్ని భద్రంగా ఉంచి రేపు తీసుకొని వెళుతాను.
రాజా, నేను చెబితే నమ్మలేదు. వాళ్ళ దండకం పొడుగు పెరిగింది. నా దగ్గర ఉన్న మంత్రి ఇచ్చిన దండకం చిన్నదిగానే ఉంది.
రాజా, దొంగ దొరికేశాడు. వాళ్ళిద్దరూ అమాయకులు రాజా. ఈ సైనికుడే దొంగతనం చేశాడు.
అమాయకులను తీసుకుని వచ్చి ఈ శ్రీకృష్ణదేవరాయలుని మోసం చేయాలనుకున్నావా? ఈ కోటలో సైనికుడిగా ఉంటూ దొంగతనం ఎందుకు చేశావు? నిన్ను చచ్చేంత వరకు ఆ బందీ కరగరాలో బంధిస్తున్నా.
కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త కథలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.